మా గవర్నమెంట్ ఉండగా జీవో నంబర్ ఫిఫ్టీ ఫైవ్ రిక్రూట్మెంట్స్కు సంబంధించి జీవో యాభై ఐదు అని ఉండేది. కానీ మీరు వచ్చిన తర్వాత జీవో నంబర్ ట్వంటీ నైన్ అని తెచ్చారు. ఇది రిక్రూట్మెంట్ ఎట్లా చేయాలి అనే విషయంలో ఒక మార్పు తెచ్చిండ్రు. దీనివల్ల ఎవరికి నష్టమవుతుందంటే ఎస్సీ ఎస్టీ బీసీలకు అన్యాయం జరుగుతుంది. ఎందుకు జరుగుతూ ఉంది? గతంలో ఏముండే అంటే ఒక వంద ఉద్యోగాలు ఉంటే యాభై ఫస్ట్ మెరిట్ లిస్ట్ పక్కకు పెడతాం. ఆ యాభై పోయిన తర్వాత మిగతా యాభైలో ఎస్సీలకు పదహారు శాతం, ఎస్టీలకు పదకొండు శాతం, బీసీలకు ఇరవై ఐదు శాతం ఒక ఆ పద్ధతిలో చేశాం. కానీ మీరు ఆ జీవో మార్చి జీవో నంబర్ ఇరవై తొమ్మిది తేవడం వల్ల జరిగిన నష్టం ఏంటంటే, మొదటి యాభైలో సపోజ్ ఒక పది మంది ఎస్సీలు వచ్చిండ్రు అనుకోండి, ఆ పది పెట్టి ఆరుగురినే తీసుకుంటున్నారు కింద. పాపం ఆయనకు మెరిట్లో వచ్చింది, ఆయనను ఓపెన్ కాంపిటీషన్లో వదలాల్సినటువంటి ఎస్సీని మీరు అక్కడ ఆ పది మందిని లెక్కకు తీసుకోవడం వల్ల ఆ ఆరుగురు ఎస్సీలను మాత్రమే తీసుకొని ఇక మీ పదహారు కోట అయిపోయింది అంటుండ్రు. అంటే దీనివల్ల ఎవరికి నష్టం? మరో పది మంది దళిత విద్యార్థులకు ఉద్యోగులు రాకుండా పోతా ఉంది. బీసీలకు నష్టమవుతుంది, గిరిజనులకు నష్టమవుతుంది. బట్ భట్టి గారితో నా రిక్వెస్ట్ ఏంటంటే, మీకు సోషల్ కన్సర్న్ ఉంది కనుక ఈ జీవో వల్ల దళిత గిరిజన బలహీన వర్గాల విద్యార్థులకు నష్టం జరుగుతుంది కనుక ఇది group two, group one, group three ఈ ఉద్యోగాల్లో ఈ తప్పుడు జీవో మీరు మార్చారు. మీరు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని రివ్యూ చేయండి. అవసరమైతే మీరు మీటింగ్ పెట్టండి. I will come to your meeting hall. మీరు ఏ టైంకు ఎప్పుడు ఎక్కడికి పిలిస్తే అక్కడికి వస్తా, అన్ని వివరాలతో వచ్చి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. Let us help the S C S T B C students in getting the employment.